ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక రెండవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో పౌలు పేతురును ఎదిరించుట అన్న అంశంలో మనము పన్నెండు వచనాలు చూసాం. పదమూడవ వచనం ధ్యానం చేద్దామండి. తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషం వేసుకునిరి కనుక బర్నబా కూడా వారి వేషధారణము చేత మోసపోయెను. దేవుని బిడ్డలారా, గమనించండి, ఇది ఎంత పెద్ద శోధనో. ఇక్కడ అన్యులైనటువంటి క్రైస్తవులు విషయంలో యూదులైనటువంటి క్రైస్తవులు వారితో వేరైపోవడము ఒక్క పేతురే కాదు, పేతురుతో పాటి మరి మిగిలిన యూదులైన క్రైస్తవులు అలాగే బర్నబా కూడా వేరైపోవడము అన్నది క్రియల మూలంగా వాళ్ళని అవమానపరిచినట్టే కదా. ఇది ఒక విధంగా చెప్పాలంటే భయంకరమైన పాపమే. కాబట్టి ఈ విషయంలో చాలా క్లియర్గా ఇక్కడ పౌలు ఖండిస్తున్నాడు. అయితే ముఖ్యంగా నాయకులనే వాళ్ళు ఎప్పుడు కూడా సంఘానికి మాదిరిగా ఉండాలి. ఎందుకంటే కంచే సేనుమేస్తే ఇక పైరెక్కడా? అసలు మనం ఎందుకు చుట్టూ కంచె వేస్తాము? పైరును కాపాడడానికి. ఒక నాయకుడిగా దేవుడు ఎందుకు పెడతాడు? సంఘాన్ని కాపాడడానికి, విశ్వాసులను కాపాడడానికి. ఆ సంఘ కాపరే నాయకుడే మరి దారి తప్పితే విశ్వాసులు సులభంగా పాపంలో పడిపోతారు కదా. అందుకే ఆ నాయకులనే వాళ్ళు సంఘానికి మాదిరిగా ఉండాలని, ఆ నాయకులనే వాళ్ళు సంఘానికి ఎంతో బలాన్ని ఇచ్చేవాళ్ళగా, అంటే క్రీస్తులో నిలబడ్డానికి శక్తినిచ్చే ఒక మార్గదర్శకులుగా ఉండాలని ప్రభు వాళ్ళని ఎన్నుకున్నాడు. కాబట్టి అలాంటి వాళ్లే దారి తప్పితే సంఘం ఏమైపోతుంది? కాబట్టి కంచే సేనుమేస్తే ఇక పైరేముంటుంది? ఇలా మన జీవితంలో ఇలాంటి బాధ్యతలను, అనగా సంఘాన్ని నడిపించడానికి, బలపరచడానికి మాదిరిగా దేవుడు నిన్ను నన్ను పెట్టినప్పుడు మనము భయభక్తులతో సంఘానికి మాదిరిగా ఉండి నడిపించాలే తప్ప మనం పడిపోయి వాళ్ళని పడగొట్టే లాంటి స్థితికి దిగజారకుండా ఉండాలని ఈ వచనం తెలియచేస్తుంది. అందుకే ఇంకొక నాయకుడు, అంటే పెద్ద నాయకుడైన పౌలు వీళ్ళని ఖండిస్తున్నాడు. ఒకరైనా ఖండించాలి. ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళు సేవకులు కదా, వాళ్ళు నాయకులు కదా, వాళ్ళ జోలికి మనం పోకూడదు, అది మనకు శాపం అని బైబిల్ చెప్పట్లా. తప్పు చేసినప్పుడు చిన్నైనా పెద్దయినా నాయకుడైనా పాస్టైనా ఎవరైనా ఇది తప్పని ఖండించి సరిచేయాల్సిందే తప్ప మనం భయపడుతూ వెళితే సంఘం పాడైపోతుంది. కాబట్టి ఎవరిలో లోపమున్నా ఖండించాలి, సరిచేయాలి, సంఘాన్ని బాగు చేయాలి. అలాంటి మంచి పని పౌలు ఇక్కడ చేయడం ఎంతో సంతోషకరమైన విషయం. కాబట్టి మనం అందరం కూడా దేవుడు మనల్ని సంఘములో ఏదో ఒక పాత్ర ఇచ్చి వాడుకుంటున్నప్పుడు మనం సంఘానికి మాదిరిగా ఉండాలే కానీ మన వల్ల సంఘం చెడిపోయేలా ప్రవర్తించకూడదని నేటి పాఠం యొక్క సారాంశం. అలాంటి లోపం ఏదైనా ఉంటే ఇప్పుడే దిద్దుకోమని ప్రభు పేరిట మీకు సవనీయంగా మనవి చేస్తున్నా.
ఓకే, ఆ విధంగా దిద్దుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. Amen. May God bless you all.